మల్టీ డైమెన్షనల్ పవర్టీ ఇండెక్స్ ఆధారంగా కేంద్రం నిధులు కేటాయిస్తుందనేటువంటి చెప్తున్నారు. ఇంతవరకు 10% నిధులు రాష్ట్రాలు, 90% నిధులు కేంద్రం ఇచ్చేటువంటి ఈ పథకంలో దానిని 60-40 చేస్తూ, అంటే రాష్ట్రాల వాటాని 10 నుంచి 40కి పెంచి వాళ్ళపై అధిక భారాన్ని పెట్టడం అనేటువంటిది, ఇప్పటికే డెట్ ట్రాప్ లో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు, అత్యంత రుణ భారంతో ఇబ్బందులు పడుతున్నటువంటి అనేక రాష్ట్రాలు ఈరోజు 40%కి పెంచి నిధులు ఏ విధంగా ఇవ్వగలుగుతాయి? మరి ఇప్పుడు అదనంగా ఇంత భారం పడిపోతే వేల కోట్ల నిధులు ఎక్కడ తెచ్చి రాష్ట్రాలు ఈ పథకాన్ని నడిపించగలుగుతాయి? ఎంతో గొప్పగా ఈ ఉపాధి హామీ పథకాన్ని నిర్వహించినటువంటి రాష్ట్రం ఇది. ఇంత భారం ఏర్పడినప్పుడు మాకు పని ఇవ్వండి అని అడిగే హక్కుని రద్దు చేశారు. ఇప్పుడు మాకు పని లేకపోతే, జాబ్ లేకపోతే ఎవరిని అడగాలి? ఎక్కడికి వెళ్ళి అడగాలి? ఎవరు స్పందిస్తారు? ఏ ప్రభుత్వం అయినా స్పందించకపోతే వీళ్ళు ఏం చేయాలి? ఆల్టర్నేటివ్ ఎక్కడైనా ఉందా? అంటే మీరు బిచ్చగాళ్ళు, బిచ్చమెత్తుకోండి, వెట్టి చాకరీ చేయండి, పాలేరులుగా మారండి, కట్టు బానిసలు అయిపోండి అని తిరిగి మళ్ళీ పేదరికంలోకి నెట్టేయడానికే ఈ పథకాన్ని, ఈ హక్కుని రద్దు చేశాయా ఈ బీజేపీ కూటమి ప్రభుత్వం? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్యాపిటలిస్టుల వైపు వెళ్ళడానికి, పేదలను కడుపు కొట్టడానికి పనిచేస్తున్నాయా అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు దొరకటం లేదు. అదే సమయంలో కనీసం మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద కూలీలకు కూడా ఉపాధిని ఇవ్వలేకపోతే, పని ఇవ్వలేకపోతే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి రాష్ట్రాల్లో?